మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే. మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే. మురిసాడే మురిసాడే సరదాలో మునిగాడే. తన వారే వస్తుంటే అదుపింకా మరిచాడే. మనసంతా వెలుగేనా ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే. 10 మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే. మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే, మురిసాడే మురిసాడే సరదాలో మునిగాడే.
గలగల మాటల సడిలో బరువిక తేలిక పడలే, ఇరుకుగా మారితే కదులే, చురుకుగా ప్రాణమే కదిలే. మనమంతా కలిసుంటే కలకన్నా మరిచేనే, మనమంతా వెనకుంటే మరణాన్ని గెలిచేనే.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం. ఒక వరసలా కదిలిన క్షణం ఇక తెలియదే ఒంటరితనం. ఎన్నాళ్ల దూరాలు కన్నోళ్ళిలా వస్తూనే పోయాయి కన్నీళ్ళిలా. ఇల్లంతా మారింది సందళ్ళుగా, మీరంతా ఉండాలి వందేళ్ళిలా. మనవారే వెనకుంటే మరణాన్నే మరిచేలే, మనసంతా వెలుగేనా ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే. 10 మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా.
3412 అడుగుల 6 ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఉప్పరపల్లి నాయకులైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. లక్ష.
చూడండి, ఇక్కడ చూడండి. అన్నా, ఇక్కడ చూడన్నా.
బయట తీయండి, బయట, బయట. రెండో బహుమతి సాధించిన వారు బొలిపాంజనేయులు గారు, గార్లదిన్నె వారి జత 3132 అడుగుల
ఏయ్, ముందుకు రా, అంత మళ్ళీ.
80,000 రూపాయలు.
ఇక్కడ, ఇక్కడ.
చింతమేకల కొండప్ప అండ్ సన్స్ వారి తనయులు బహుకరిస్తున్నారు. 80,000 రూపాయలు. కొట్టండి, గట్టిగా కొట్టు.
పట్టుకో మామా.
అన్నా, ఇక్కడ చూడండి ఒకసారి.
అన్నా, పార్టీ నాయకులు మేడాపురం వారు బహుకరిస్తున్నారు.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేన్.
మూడో ప్రైజ్ ఇస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా. బొగ్గు శ్రీరాములు, తెలుగుదేశం పార్టీ నాయకులు మేడాపురం వారు బహుకరిస్తున్నారు. గట్టిగా క్లాప్స్.
రేపు సంవత్సరం పెడతాం లేదా?
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, రైట్ నా. మరియు రెడ్డి గౌతమి రెడ్డి గారు, భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు వారి జత 2700 అడుగులు రెండు జతలు సమాన దూరాన్ని లాగి, రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత రెండు జతలు సమాన దూరాన్ని లాగి, అది ఎంత ఉంది? 40,000. నాలుగో బహుమతి దాత చెల్లా జయకృష్ణ గారు, రూరల్ మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ నాయకులు నాగేందర్ రెడ్డి గారు, ఇద్దరు బ్రదర్స్, వాళ్ళకి 5,000.
ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా.
కుడి చేతి పట్టుకో.
అన్నా.
కుడి చేతి పట్టుకోరండి. లెక్క వచ్చాడు, లక్ష్మీ రెడ్డి ఏదో కూడా. ప్లాట్లో ఎంత సంపాదించేది?
పట్టుకో శ్రీనివాస్ రెడ్డి. ఇంకా కొట్టినావా?
అన్నా, ఇటు చూడన్నా.
15,000 సంజీవ్ రాయుడు గారు, market yard committee, municipal gate.
అన్నా, ఇక్కడ చూడన్నా.
ఏడో ప్రైజ్ దాత.
అన్నా, ఇక్కడ చూడన్నా.
ఎందుకంటే ఆదప్ప.
జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు?